Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ మధ్యకాలంలో వయసుతో సంబంధం లేకుండా, ఆడ మగ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ జుట్టుకు సంబంధించిన అనేక రకాల సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యలు రాగానే అసలు కంగారు పడాల్సిన అవసరం లేదు. మన ఇంటిలో సహజసిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా బయటపడవచ్చు. జుట్టు రాలిపోవటం, చుండ్రు వంటి సమస్యలను తగ్గించడానికి ఇప్పుడు చెప్పే ఈ రెమెడీ అద్భుతంగా పనిచేస్తుంది. ఈ రెమెడీ కోసం ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక కప్పు వేప ఆకులను తీసుకోవాలి. వేప ఆకుల్లో ఉన్న పోషకాలు జుట్టుకు సంబంధించిన సమస్యలను తగ్గిస్తాయి, చుండ్రు సమస్యను తగ్గిస్తాయి. చుండ్రు సమస్య ఉంటే జుట్టు రాలే సమస్య ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి జుట్టు రాలే సమస్యను తగ్గిస్తుంది. జుట్టు పల్చగా మారకుండా జుట్టు ఒత్తుగా పెరిగేలా చేయటంలో వేపాకులు చాలా బాగా పనిచేస్తాయి. వేపాకుల్లో ఉన్న పోషకాలు తెల్ల జుట్టు నల్లగా మార్చడానికి కూడా సహాయపడతాయి. జుట్టు పొడిగా లేకుండా తేమగా ఉండేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత ఒక కప్పు కరివేపాకు తీసుకోవాలి. కరివేపాకు జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడానికి సహాయపడుతుంది. దీనిలో ఉండే విటమిన్ ఏ, బీటా కెరోటిన్తో లోడ్ అయ్యి జుట్టు రాలకుండా సహాయపడుతుంది. ప్రోటీన్ సమృద్ధిగా ఉంటుంది. అలాగే అమైనో ఆమ్లాలు కూడా ఉండటం వలన జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు రాలకుండా ఉంటుంది. జుట్టు చివర్ల చిట్లకుండా కాపాడటానికి కరివేపాకు సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత అర స్పూన్ మిరియాలను వేయాలి. మిరియాలలో ఉన్న పోషకాలు అంటే vitamin A, C, antioxidants, carotenoids వంటివి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరగటానికి సహాయపడతాయి. జుట్టు పెరుగుదలను కావలసిన పోషణ అందించి జుట్టు రాలకుండా చేస్తుంది. అలాగే హెయిర్ ఫోలికల్స్లో దుమ్ము ధూళిని లోతుగా శుభ్రం చేస్తుంది. దాంతో ఎటువంటి సమస్య ఉండకుండా చేస్తుంది. ఒక స్పూన్ హెన్నా వేయాలి. హెన్నాలో యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు పెరుగుదలకు సహాయపడతాయి. యాంటీ ఆక్సిడైజ్ లక్షణాలు యూవీ కిరణాల నుంచి సూర్యరశ్మి కారణంగా జుట్టు రాలకుండా కాపాడతాయి. స్కాల్ప్ను హెల్దీగా ఉంచడానికి సహాయపడుతుంది. హెయిర్ గ్రోత్ను ప్రోత్సాహం చేయటానికి, జుట్టు రాలే సమస్యను తగ్గించడానికి హెన్నా చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో కొంచెం నీటిని పోసి మిక్సీ చేయాలి. మిక్సీ చేసిన తర్వాత ఈ విధంగా తయారవుతుంది. దీనిని మనం వడగట్టాలి. ఈ మిశ్రమాన్ని వడగట్టే తర్వాత ఫిల్టర్ సాయంతో వడగట్టాలి. ఈ వేప, కరివేపాకు, మిరియాలు, హెన్న కలిసిన ఈ మిశ్రమం నుంచి వచ్చిన ఈ స్రావం అంటే ఈ లిక్విడ్లో మనం ఒక స్పూన్ అలోవెరా జెల్ కలపాలి. అలోవెరాలో ఉన్న పోషకాలు జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలను తగ్గిస్తాయి. తల దురద తగ్గిస్తుంది, చుండ్రు సమస్యను తగ్గిస్తుంది. విటమిన్ ఏ, సి, ఈ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు రాలే సమస్య తగ్గి జుట్టు ఆరోగ్యకరంగా పెరగడమే కాకుండా జుట్టు ప్రకాశవంతంగా మెరుస్తుంది. దీనిలో ఉండే ప్రోటీన్లు, మినరల్స్ జుట్టు మెరుపు ఉండేలా చేస్తుంది. తలలో అదనంగా ఉన్న నూనెను తొలగిస్తుంది. ఇక ఆ తర్వాత ఒక స్పూన్ కొబ్బరి నూనెను వెయ్యాలి. కొబ్బరి నూనెలో ఉండే ఫ్యాటీ యాసిడ్స్ జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో చాలా బాగా సహాయపడతాయి. జుట్టు పొడిగా లేకుండా తేమగా ఉండటానికి సహాయపడుతుంది. జుట్టులో ఎటువంటి దుమ్ము ధూళి లేకుండా చేస్తుంది. దీనిలో లారిక్ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన ప్రోటీన్ నష్టం జరగకుండా చేస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలా కలుపుకొని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి ఒక గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత తేలికపాటి షాంపూ లేదంటే కుంకుడుకాయలతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే జుట్టు రాలే సమస్య, అలాగే తెల్ల జుట్టు సమస్య అన్నీ తొలగిపోతాయి. జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. ఈ రెమెడీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాస్త ఓపికగా ఈ రెమెడీని ఫాలో అయ్యి జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టండి. చూసారుగా ఫ్రెండ్స్, ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.